Good evening everyone. ఈరోజు మనము నా నెంబర్ సిస్టమ్ నెంబర్ సిస్టమ్ టాపిక్లో ఉన్నాం కదా. మనము నెంబర్ సిస్టమ్ టాపిక్లో నైన్త్ క్లాస్లో నైన్త్ క్లాస్లోని ఎక్సర్సైజ్ వన్ పాయింట్ త్రీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి డిస్కషన్ చేద్దాం. మనము ఇందులో వచ్చే డే ఈ క్వశ్చన్లో వచ్చే డెసిమల్ పాయింట్స్ కూడా మనము ఫస్ట్ డెఫినేషన్స్ చెప్పుకున్నప్పుడు డెసిమల్ పాయింట్స్ గురించి కూడా నేర్చుకున్నాం. అందులో డెసిమల్ పాయింట్స్లో టర్మినేటింగ్ డెసిమల్స్ అంటే ఏంటి, నాన్ టర్మినేటింగ్ డెసిమల్స్ అంటే ఏంటి, నాన్ టర్మినేటింగ్లో రికరింగ్ డెసిమల్స్ అంటే ఏంటి, recurring decimals non recurring decimals గురించి డిస్కషన్ చేసుకున్నాం. ఓకే, అయితే ఇప్పుడు మనం ప్రాబ్లం గురించి ఫస్ట్ ప్రాబ్లం ఏంటిదో దాని గురించి మనము నేర్చుకుందాం. ఏంటి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏముంది? Write the following decimal form and say what kind of decimals expansion each has. ఇచ్చిన క్వశ్చన్ని ఏమంటున్నాడంటే డెసిమల్ పాయింట్స్ డెసిమల్ ఫామ్లో రాయమని. డెసిమల్ పాయింట్ డెసిమల్ ఫామ్ అంటే పాయింట్స్ రూపంలో రాయాలి. ఇచ్చిన క్వశ్చన్ని పాయింట్ రూపంలో రాసి అది ఏ రకమైన డెసిమల్ ఎక్స్పాన్షన్ అనేది రాయమని అంటున్నాడు. ఓకే, ఇందులో ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్లో ఫస్ట్ క్వశ్చన్లో ఉన్నటువంటి సబ్ ఫస్ట్ వన్ ఏంటి? Thirty six by hundred. Thirty six by హండ్రెడ్ని మనం హండ్రెడ్ హండ్రెడ్లో టూ జీరోస్ ఉన్నాయి, కింద టూ జీరోస్ని తీసినట్లయితే పైన ఏమవుతుందంటే టూ నెం టూ నెంబర్స్ అనేవి ముందుకు జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది? జీరో పాయింట్ త్రీ సిక్స్ అవుతుంది. జీరో పాయింట్ త్రీ సిక్స్ తర్వాత నెంబర్స్ ఏమీ రిపీటెడ్ కాలేదు కాబట్టి రిపీటెడ్ కాలేదు, ఇది ఆన్సర్ అనేది ఎండ్ అయిపోయింది కాబట్టి ఇది అనేది టర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది. సో ఏమవుతుంది? Thirty six by hundred is a terminating decimal. Okay, understood? Okay, next question చూద్దాం. వన్ బై లెవెన్. ఈ వన్ బై లెవెన్ అనేది టర్మినేటింగ్ డెసిమలా నాన్ టర్మినేటింగ్ డెసిమలా తెలుసుకోవాలంటే ఫస్ట్ వన్ బై లెవెన్ని డివైడ్ చేయాలి. లాంగ్ డివిజన్ మెథడ్లో డివై డివైడ్ చేయాలి. ఏం చేయాలి? లెవెన్ వన్ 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 లెవెన్ని వన్ వన్ని లెవెన్తోని డివిజన్ చేయలేము కాబట్టి పాయింట్ పెట్టుకోవాలి. ఇప్పుడు పాయింట్ పెట్టుకుంటే దాని వాల్యూ ఏమవుతుంది? టెన్ అవుతుంది. లెవెన్తో లెవెన్ టెన్ని కూడా మళ్ళీ లెవెన్తో డివిజన్ చేయలేము కాబట్టి మళ్ళీ జీరో పెట్టుకోవాలి. జీరో పెట్టుకుంటే దాని వాల్యూ అప్పుడు ఏమవుతుంది?
హండ్రెడ్ అవుతుంది. హండ్రెడ్ని లెవెన్తో డివిజన్ చేయొచ్చు కదా, చేయొచ్చు. అయితే అప్పుడు ఏమవుతుంది? లెవెన్ నైన్ జా నైంటీ నైన్, మళ్ళీ వన్ అవుతుంది. మళ్ళీ పాయింట్ ఉంది కాబట్టి జీరో, మళ్ళీ జీరో పెట్టుకుంటే జీరో, హండ్రెడ్ అవుతుంది. మళ్ళీ లెవెన్ నైన్ జా నైంటీ నైన్, ఇలాగే వాల్యూస్ అనేది zero nine zero nine zero nine up to so on ఇలాగే రిపీట్ అవుతుంది. కాబట్టి దీన్ని ఇంకా మనం ఎంత లాంగ్గా డివిజన్ చేసుకుంటూ వెళ్ళినా, మనకు టూ పేజెస్ త్రీ పేజెస్ చేసుకుంటూ వెళ్ళినా ఇవే ఆన్సర్స్ అనేది రిపీటెడ్ అవుతాయి. అప్పుడు ఏమని రాయొచ్చు? జీరో నైన్ తర్వాత మళ్ళీ రిపీటెడ్ అయింది కాబట్టి జీరో నైన్ బార్ అని రాయొచ్చు. రెండింటి మీద బార్ ఎందుకు రాసినామంటే zero nine two values repeated అవుతున్నాయి కాబట్టి ఈ టూ నెంబర్స్ మీద బార్ అనేది పెట్టుకున్నాం. అప్పుడు one one by eleven non terminating అంటే ఈ ఈ ప్రాబ్లంలో వాల్యూస్ అనేవి టర్మినేటింగ్ అవ్వవు. రికరింగ్ డెసిమల్, రికరింగ్ డెసిమల్ అని అంటే రిపీటెడ్ వాల్యూస్ అన్నట్టు. రికరింగ్ వాల్యూస్ అంటే రిపీ repeated values. Zero nine zero nine zero nine same values అనేది రిపీటెడ్ అవుతుంది కాబట్టి దాన్ని రికరింగ్ డెసిమల్ అని రాసినాం. రికరింగ్ డెసిమల్ అంటే repeated values. Recurring decimals means repeated values. అప్పుడు వన్ బై లెవెన్ ఏమని రాసుకోవచ్చు? Zero point zero nine bar. అప్పుడు ఏమవుతుంది? వన్ బై లెవెన్ అనేది నాన్ టర్మినేటింగ్, టర్మినేటింగ్ అవ్వలేదు, వాల్యూస్ రిపీటెడ్ అయినాయి కాబట్టి దీన్ని ఏమని రాయొచ్చు? Non terminating recurring decimals. Okay, అర్థమైందని అనుకుంటున్నా. నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం చూద్దాం. థర్డ్ థర్డ్ ప్రాబ్లం ఏమో థర్డ్ ప్రాబ్లం ఏముందో చూద్దాం. థర్డ్ ప్రాబ్లం ఏమని ఇచ్చిండు? Four one by eight. ఈ ఫోర్ మిక్స్డ్ ఫ్రాక్షన్లో ఉన్నది కాబట్టి మిక్స్డ్ ఫ్రాక్షన్ని మనం ఫ్రాక్షన్ రూపంలోకి చేంజ్ చేసుకోవాలి. మిక్స్డ్ ఫ్రాక్షన్ని ఫ్రాక్షన్ రూపంలోకి చేంజ్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే దీన్ని కింది దాంతో ఇంటూ చేయాలి, ప్లై పై దాంతో ప్లస్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది? ఫోర్ ఎయిట్ జా thirty two plus one, thirty two plus one ఏమవుతుంది? థర్టీ థర్టీ త్రీ అవుతుంది. అప్పుడు ఏమని రాసుకోవచ్చు? Thirty three by eight. దీన్ని మనము డివిజన్ రూపం థర్టీ టూ త్రీ బై ఎయిట్ని డైరెక్ట్ మనం డివిజన్ రూపంలో రాయాలని అంటే ఏం చేయాలని అంటే డివైడ్ డివిజన్ చేయాలి. లాంగ్ డివిజన్ మెథడ్లో డివిజన్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది? ఎయిట్తో డివిజన్ చేసినట్లయితే థర్టీ త్రీని ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ అవుతుంది. అప్పుడు త్రీ మైనస్ టూ ఏమవుతుంది? వన్ అవుతుంది. అప్పుడు పాయింట్ పెట్ వన్ అనేది ఎయిట్తో డివైడ్ అవ్వదు కాబట్టి పాయింట్ పెట్టుకుంటే జీరో అవుతుంది. ఇప్పుడు ఎయిట్ వన్ జా ఎయిట్ అవుతుంది. అప్పుడు టెన్ నుండి ఎయిట్ పోతే ఏమవుతుంది? టూ అవుతుంది.
మనము బారోయింగ్ బారోయింగ్ తీసుకున్నాం అన్నట్టు. ఇక్కడ రాయలేదు కదా అని తీసుకోలేదు అని అనుకోవద్దు. అప్పుడు ఏమవుతుంది? టెన్ మైనస్ ఎయిట్, అప్పుడేమవుతుంది? టూ అవుతుంది. టూ అనేది ఎయిట్తో డివైడ్ కాదు కాబట్టి పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ జీరో పెట్టుకున్నాం. జీరో పెట్టుకుంటే ఏమవుతుంది? ఎయిట్ టూ జా సిక్స్టీన్ అవుతుంది. అప్పుడు జీరో నుండి సిక్స్ పోదు కాబట్టి బారోయింగ్ తీసుకుంటే టెన్ అవుతుంది. టెన్ మైనస్ సిక్స్ ఏమవుతుంది? ఫోర్ అవుతుంది. పాయింట్ ఉంది కాబట్టి again we take zero. Zero తీసుకున్నట్లయితే ఎయిట్ ఫైవ్ జా ఏమవుతుంది? ఫార్టీ అవుతుంది. అప్పుడు ఇక్కడ మనకు ఆన్సర్ అనేది జీరో వచ్చింది. ఆన్సర్ అనేది ఎండ్ ఆన్సర్ అనేది ఎండ్ అయింది. చూడండి, ఇక్కడ ఆన్సర్ జీరో వచ్చింది కాబట్టి ఇది అనేది టర్మిన్ వన్ టు ఫైవ్ జీరో వచ్చేసింది కాబట్టి ఇది టర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది. ఎందుకు అని అంటే ఇక్కడ వాల్యూస్ అనేది రిపీటెడ్గా రిపీటెడ్గా రాలేదు. ఆన్సర్ అనేది మనం జీరో వచ్చే వరకు ఆన్సర్ కంటిన్యూ కంటిన్యూ అయింది చేసినాం కాబట్టి జీరో వచ్చేసింది. అప్పుడు ఏమవుతుంది? థర్టీ త్రీ బై ఎయిట్ అనే thirty three by eight thirty three by eight అంటే ఏంటి? Four one by eight. Four one by eight అనేది టర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం. Three by eleven. Three by లెవెన్ని division long division మెథడ్లో డివిజన్ చేద్దాం. చేస్తే ఏమవుతుంది? Three by thirteen. అప్పుడు త్రీ అనేది థర్టీన్ తోటి డివైడ్ అవ్వదు కాబట్టి మనం పాయింట్ పెట్టుకొని జీరో రాసుకున్నాం. అప్పుడు ఏమవుతుంది? థర్టీన్ టూ జా ట్వంటీ సిక్స్ అవుతుంది. ట్వంటీ సిక్స్ అవుతే అప్పుడు ఇక్కడ మో ట్వంటీ సిక్స్ అవుతుంది కాబట్టి థర్టీ మైనస్ ట్వంటీ సిక్స్, ఇక్కడ బారోయింగ్ తీసుకుంటే టెన్ అవుతుంది. టెన్ నుండి సిక్స్ పోతే ఫోర్ అవుతుంది. ఇప్పుడు ఫార్టీ వాల్యూ అనే వాల్యూ అనేది ఫార్టీ అవుతుంది. అప్పుడు థర్టీన్ త్రీ జా థర్టీ నైన్. మళ్ళీ జీ మళ్ళీ బారోయింగ్ తీసుకుంటే టెన్ అవుతుంది. టెన్ మైనస్ నైన్ ఏమవుతుంది? వన్ అవుతుంది. వన్ తర్వాత వన్ అవుతుంది. ఇక్కడ వన్ అనేది థర్టీన్తో డివైడ్ అవ్వదు. ఇక్కడ ఆల్రెడీ పాయింట్ ఉంది కాబట్టి మనం we have to take one zero. కానీ టెన్ కూడా థర్టీన్తో డివైడ్ అవ్వదు కాబట్టి మళ్ళీ ఇక్కడ మనం ఏం చేయాలని అంటే ఇక్కడ జీరో అనేది తీసుకోవాలి. జీరో తీసుకున్నట్లయితే అప్పుడు దాని వాల్యూ ఇక్కడ కూడా మనం జీరో రాసుకుంటే దీని వాల్యూ అనేది హండ్రెడ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? థర్టీన్ సెవెన్ జా నైంటీ వన్ అవుతుంది. అప్పుడు డివైడ్ చేస్తే ఇక్కడ బారోయింగ్ తీసుకుంటే టెన్ అవుతుంది. టెన్ మైనస్ వన్ నైన్ అవుతుంది. Nine ten minus one nine అవుతుంది. అప్పుడు పాయింట్ ఉంది కాబట్టి జీరో తీసుకుంటే థర్టీన్ సిక్స్ సెవెంటీ ఎయిట్ అవుతుంది. అప్పుడు ఇక్కడ టెన్ నుండి ఎయిట్ పోతే టూ అవుతుంది. ఇక్కడ మనకు అప్పుడు ఏముంటుంది? ఎయిట్ ఉంటుంది. Eight minus eight minus seven అనేది వన్ అవుతుంది. ఇక్కడ పాయింట్ ఉంది, ట్వెల్వ్ కూడా డివైడ్ అవ్వదు కాబట్టి ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి already we take zero. Zero తీసుకున్నట్లయితే థర్టీన్ నైన్ జా వన్ సెవెంటీన్ అవుతుంది. త్రీ అంటే మనకు మళ్ళీ ఇక్కడ నుండి వాల్యూ అనేది రిపీట్ అవుతుంది. అప్పుడు ఏమని రాసుకోవచ్చు? Zero point two three zero seven six nine బార్గా రాసుకోవచ్చు. అంటే ఇక్కడ వాల్యూ వాల్యూ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఎంతవరకు చేసినా కూడా వాల్యూస్ అనేవి టర్మినేటింగ్ అనేది అవ్వదు. అప్పుడు ఏమని రాసుకోవచ్చు? వాల్యూస్ అనేది మళ్ళీ అగైన్ రిపీట్ అవుతూ వస్తుంటాయి కాబట్టి మనం ఏమని రాసుకోవచ్చు? త్రీ బై థర్టీన్ని zero point two three zero seven six nine బార్గా రాసుకోవచ్చు. బార్గా it is non terminating non ter non termina non terminating అంటే ఇది వాల్యూ అనేది టర్మినేటింగ్ అవ్వదు. రికరింగ్ డెసిమల్ రికరింగ్ డెసిమల్స్ అంటే ఇంతకుముందుకు చెప్పుకున్నాం కదా, వాల్యూస్ సేమ్ వాల్యూస్ అనేది మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు three by eight three by thirteen ఏమవుతుంది? నాన్ టర్మినేటింగ్ రికరింగ్ డెసిమల్ అవుతుంది. Okay, understood. Next fifth question fifth question fifth question చూద్దాం మనము. టూ బై లెవెన్, లెవెన్ని టూతో డివైడ్ చేసినప్పుడు టూ అనేది పోదు కాబట్టి పాయింట్ తీసుకుంటే జీరో అవుతుంది. అప్పుడు లెవెన్ వన్ జా లెవెన్ అవుతుంది. దీన్ని సబ్స్ట్రాక్షన్ చేసినట్లయితే బారోయింగ్ తీసుకున్నట్టయితే టెన్ అవుతుంది. అప్పుడు ten minus ten minus one అనేది నైన్ అవుతుంది. అప్పుడు నైన్ పాయింట్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ జీరో తీసుకుంటే లెవెన్ ఎయిట్ జా ఎయిటీ ఎయిట్ అవుతుంది. అప్పుడు టూ అవుతుంది. మళ్ళీ జీరో, మళ్ళీ ఏమవుతుంది? సేమ్ వాల్యూస్ అనేది one eight one eight one eight అనేది మనం ఎంతవరకు చేసుకుంటూ వెళ్ళిన వాల్యూస్ అనేది టర్మినేటింగ్ అవ్వవు. అప్పుడు ఏమని రాసుకోవచ్చు? జీరో పాయింట్ వన్ ఎయిట్ బార్గా రాసుకోవచ్చు. వన్ ఎయిట్ బార్గా రాసుకోవచ్చు. మనం ఇది ఎంతవరకు డివిజన్ మెథడ్ లాంగ్ డివిజన్ మెథడ్లో చేసుకుంటూ వెళ్ళినా కూడా వాల్యూస్ అనేవి టర్మినేటింగ్ అవ్వవు కాబట్టి నాన్ టర్మినేటింగ్ వాల్యూస్ అనేటివి సేమ్ వాల్యూస్ రిపీటింగ్ అవుతున్నాయి కాబట్టి రికరింగ్ డెసిమల్. సో అప్పుడు ఏమవుతుంది? టూ బై లెవెన్ అనేది non terminating recurring decimal. Okay, understood. Next sixth question చూసినట్లయితే three twenty nine by four hundred. Four హండ్రెడ్ని three ఫోర్ హండ్రెడ్ తోటి త్రీ ట్వంటీ నైన్ డివైడ్ చేస్తే ఈ త్రీ వాల్యూ అనేది కట్ అవ్వదు కాబట్టి మనం పాయింట్ తీసుకుంటే ఇక్కడ జీరో రాసుకోవచ్చు. అప్పుడు ఫోర్ ఎయిట్ జా థర్టీ టూ అంటే ఫోర్ హండ్రెడ్ ఎయిట్ జా థర్టీ టూ హండ్రెడ్. దీన్ని మనం చేసినట్లయితే zero nine minus zero nine. ఇక్కడ ఆల్సో ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ వాల్యూ అనేది జీరో తీసుకుందాం. అప్పుడు ఫోర్ టూ జా ఎయిట్ అంటే ఎయిట్ హండ్రెడ్ అవుతుంది. ఇప్పుడు నైన్ మైనస్ ఎయిట్ ఏమవుతుంది? వన్ అవుతుంది. వన్ జీరో జీరో ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ అగైన్ we take zero. అప్పుడు ఫోర్ హండ్రెడ్ టూ జా ఎయిట్ హండ్రెడ్ అవుతుంది. టెన్ మైనస్ ఎయిట్ టూ అవుతుంది. టూ జీరో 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 ఇక్కడ టెన్ అంటే ఇక్కడ మనం బారో బారోయింగ్ తీసుకున్నామని అన్నట్టు. బా బారోయింగ్ తీసుకున్నాం, ఎయిట్ హండ్రెడ్ పోతుంది కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది? టూ జీరో జీరో అవుతుంది. అక్కడ మనం ఆల్రెడీ పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ జీరో తీసుకున్నాం. అప్పుడు ఫోర్ ఫైవ్ జా ట్వంటీ అంటే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ జా టూ థౌజండ్ జీరో. ఇది అనేది వాల్యూ అనేది జీరో వచ్చేసింది. జీరో వచ్చేసింది అంటే దీన్ని మళ్ళీ మనం చేయవలసిన అవసరం లేదు, అంటే ప్రాబ్లం is ended అన్నట్టు. ఎండ్ అయిపోయింది కాబట్టి ఇది టర్మినేటింగ్ డెసిమల్ అవుతుంది. ఈ వాల్యూ జీరో వచ్చింది కాబట్టి three twenty nine by four hundred అనేది టర్మినేటింగ్ డెసిమల్ అనేది అవుతుంది. Okay, understood. ఇప్పుడు సెకండ్ సెకండ్ క్వశ్చన్ ఏంటిదో చూద్దాం. సెకండ్ క్వశ్చన్ ఏమన్నాడు? You know that one by seven value ఇచ్చిండు మనకి. ఏమని ఇచ్చిండు? Zero point one four two eight five seven whole bar, అన్నిటి మీద బార్ ఇచ్చిండు. బార్ అని అంటే ఏంటి? This values are repeated once again అని అన్నట్టు. Okay, can you predict what decimal expansions of? మనకు ఈ ఇచ్చిన వాల్యూస్ యొక్క డెసిమల్ పాయింట్స్ అనేది ఎక్స్పాండ్ చేయమంటున్నాడు. ఏ విధంగా ఎక్స్పాండ్ చేయమంటున్నాడు? ఏమి ఇచ్చిండు values? Two by seven, three by seven, four by seven, five by seven, six by seven. Without without actually division, long division.